హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Charanya vlog. ఇవి చిలకడ దుంపలండి, అంటే స్వీట్ పొటాటో. మేమైతే గన్సిగడ్డలు అంటాము. వీటితో చపాతీ చేస్తున్నాను. ముందుగా ఈ గన్సిగడ్డలని క్లీన్ చేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన వాటిని పైన తొక్కు తీసేసి ఇట్లా తురుముకోవాలండి. తురుముకోకపోతే ఏంటంటే దాంట్లో పీచు ఎక్కువ ఉంటుంది. అలాగే స్మాష్ చేసేసి వేసేస్తే ఆ పీచు అంతా తగులుతూ ఉంటుంది చపాతీ చేసేటప్పుడు. ఈ గన్సిగడ్డలు ఉడికించుకున్నప్పుడు కొంచెం మెత్తగా ఉడికించుకోవాలండి. కొంచెం పట్టుకుంటే అది స్మాష్ అవ్వాలి. అట్లా ఉడికించుకుంటే తురమడానికి తొందరగా ఈజీ అయిపోతుంది. అండ్ గోధుమ పిండి కలిపేటప్పుడు కూడా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది. అవి ఎంత ఉడకపెట్టాలి అంటే ఒక పేస్ట్లా అయిపోవాలి. మిక్సీకి వేసినా కానీ కొంచెం పీచు అనేది ఉంటుందండి. ఇలా తురుముకున్న పేస్ట్ని ఒక కప్ తీసుకోవాలి. గోధుమ పిండి టూ కప్స్, టూ కప్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదు టూ అండ్ హాఫ్ కప్ అయినా ఓకేను. టూ అండ్ హాఫ్ కన్నా ఎక్కువ గోధుమ పిండి తీసుకుంటే ఆ స్వీట్ పొటాటో టేస్ట్ అనేది ఉండదండి, చాలా తగ్గిపోతుంది, గోధుమ పిండి ఎక్కువైపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ వాటర్ వేయకుండా ఆయిల్ ఆ స్వీట్ పొటాటో బాగా పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత పైన ఇంకొక స్పూన్ ఆయిల్ అనేది వేసి దాన్ని ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. కొద్దిసేపు చపాతీ పిండి నానబెట్టుకుంటే చపాతీ చేసేటప్పుడు కష్టం లేకుండా స్మూత్గా వస్తాయండి. రుద్దేటప్పుడు మనకి భారంగా ఉండదు, స్మూత్గా వస్తాయి, చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా మెత్తగా వస్తాయి. నానబెట్టుకున్న తర్వాత కూడా పిండిని కొద్దిసేపు కలుపుకోవాలండి. కలుపుకుంటే లాస్ట్ మనం నానబెట్టే ముందు ఆయిల్ వేసాం కదా, అదంతా బాగా పడుతుంది. ఇప్పుడైతే చపాతీ రుద్దుకోవాలి. అది బాగా నానుంది కదా, చపాతీ రుద్దేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చపాతీలు ఎవరికి ఏ సైజు కావాలో ఆ సైజు రుద్దుకొనేసి కాల్చుకోవాలండి. దీనికి ఆయిల్ ఏం అవసరం లేదండి, స్వీట్ పొటాటో వేసాం కదా, మెత్తగా స్మూత్గా వస్తాయండి. ఆయిల్ ఏం అవసరం లేదు. ఇంకా చిన్నపిల్లలకి నెయ్యి వేసి కాలిస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. అది నేను ఫస్ట్ ఇది మా పాపకి నెయ్యి వేసి కాలుస్తున్నాను. Two sides one one spoon నెయ్యి వేసేసి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు కాలుస్తున్నాను. స్వీట్ పొటాటో పిల్లలకి చాలా మంచిది. ఎవరైనా పిల్లలు స్వీట్ పొటాటో తినకపోతే ఇలా చపాతీ చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. పిల్లలకి కాల్చేటప్పుడు కొంచెం నెయ్యి వేసి కాలిస్తే ఇంకా టేస్ట్ వస్తుంది.
ఇంకా చాలా ఎక్కువ తింటారు. ఇలా మనకి ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలు చేసుకోవడమేను. ఈ చపాతీలు పొంగడం కూడా పూరీలాగా పొంగుతాయండి. స్వీట్ పొటాటో బాగా ఉడకబెట్టి స్మాష్ చేసి పేస్ట్ లాగా వేసాం కదా, అది బాగా మెదుపు వస్తుంది, అందుకని పూరీలాగా పొంగుతాయి చూడండి. అసలు ఆయిల్ వేయకుండానే మెత్తగా వస్తాయి. ఇలా మనకి ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలు చేసుకోవడమేను. చూడండి, తుంచుతుంటే ఎంత మెత్తగా వస్తుందో అసలు. చాలా అంటే చాలా మెదుపు ఉంటుంది. చాలా తింటుంటే కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఈ చపాతీ అయితే ఎంత పొంగిందో అసలు, పూరి కన్నా ఎక్కువ పొంగింది. మీరు ఇలా చపాతీలు చేస్తుంటే మీ ఇంట్లో వాళ్ళు అలా తినేస్తూ ఉంటారు. పిండి మొత్తం ఖాళీ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.